నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. జమిలీ ఎన్నికల నిర్వహణకు కేంద్ర ప్రభుత్వం చాలా దూకుడుగా పోతుంది. జమిలీ ఎన్నికలు తెరపైకి రావడంతో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల విషయమై కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ముందస్తు ఎన్నికలు జరుగుతాయనేది చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఈ జమిలీ ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు మధ్య సంబంధం ఏంటి అనే విషయమై ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పురుషోత్తం రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. పురుషోత్తం గారు, మనం ఆంధ్రప్రదేశ్లో కూడా ముందస్తు ఎన్నికలను ఊహించచ్చా?
అంటే ముందస్తు ఎన్నికలు వేరు, జమిలీ ఎన్నికలు వేరు. జమిలీ ఎన్నికలు bjp యొక్క విధానపరమైన నిర్ణయాల్లో అదొకటి. వాళ్ళకు ఒక సీరియస్ అంశాల్లో ఇది ఒక అంశంగా మొదటి నుంచి చెప్తా ఉంది,
అవును, రాజ్యాంగ సవరణ చేయడానికి కూడా ఇప్పుడు ముందుకు వచ్చింది.
చేయడానికి కూడా సిద్ధపడుతున్నారు. నేను నమ్ముతుంది ఏంటంటే bjp ఈ దఫా జమిలీ ఎన్నికలు ఖచ్చితంగా చేస్తుంది. అది ఎప్పుడు చేయొచ్చు? రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జమిలీ ఎన్నికలు. జమిలీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలీ ఎన్నికలు అంటే ఏమొస్తుంది? కేంద్ర ప్రభుత్వం కొన్ని రాష్ట్రాలు మిగతా రాష్ట్రాలతో రద్దు చేసి తీసుకొని పోవాలి.
అవును,
ఇప్పుడు ఉదాహరణకు రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై నాలుగులో జమిలీ ఎన్నికలు ఎట్లా జరిగినాయి? కేవలం రెండు మూడు రాష్ట్రాలు మాత్రమే రాష్ట్రాలు ఉన్నాయి, మిగతా దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్ మాత్రం జరిగింది, సార్వత్రిక జరిగింది.
సార్వత్రిక ఎన్నికలు.
అదే చేయాలంటే ఏమవుతుంది? తమిళనాడు సమస్య పెద్ద ప్రధానమైన రాష్ట్రాలంతా ఇరవై తొమ్మిది నాటికి అసెంబ్లీలో సగానికి సగం వయసు ఉంటుంది, వాళ్ళు నాన్ కోఆపరేట్ చేస్తారు, అందరినీ ఘర్షణ పడాలి.
రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలు కొరవా
ఆహా, నేను ఇరవై తొమ్మిది జరిగే అవకాశం లేదు అంటున్నాను. ఇరవై తొమ్మిది అంటే జనరల్ ఎలక్షన్లోనే జమిలీగా జరిపాడు. జమిలీ అంటే ఏంటి? అన్ని రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వం, కేంద్రం రెండు పార్లమెంటు అసెంబ్లీ దేశవ్యాప్తంగా ఒకేసారి జరపడం.
ఒకే దప్ప. అదే ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఒకటేసారి.
అయితే నా మొదటి పాయింట్ ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు వస్తాయి, దీంట్లో సందేహం లేదు. మన ఆసక్తి ఏంటి? ఎప్పుడు రావచ్చు?
నాన్న
మన ఆంధ్రప్రదేశ్. ఎందుకు మన ఆనందం? ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం కాబట్టి ఇది ఫుల్ టైం ఉంది, ఫుల్ టైం ఏమైనా ముందుకు వచ్చేస్తుంది వెనక్కి వచ్చే ఈ ఆసక్తి ఎక్కువ ఉంటుంది.
సహజంగానే అదే అదే అదే
ఆ రీత్యా నాకు రెండో ఫస్ట్ పాయింట్ జరుపుతారు, వాళ్ళకి అధికారం ఉంది. రెండోది వాళ్ళ డిమాండ్లో ఒకటి, రాజకీయ కారణాల రీత్యా కూడా ఇది అవసరం అని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు, చేస్తారు. అది ఎప్పుడు జరిగే అవకాశం ఉంది
ఎందుకు వాళ్ళకు అంత ఆసక్తి?
అంటే ఒకటి
వాళ్ళకు జమిలీ ఎన్నికలకు వెల్ పోవాలని ఎందుకు అంత పట్టుదలతో ఉంది కేంద్ర ప్రభుత్వం? ఏ ప్రయోజనాలు ఆశించి?
రెండు కారణాలు. దీర్ఘకాల ప్రయోజనాలు చూసినప్పుడు ఇప్పుడు నిరంతరాయంగా ఎన్నికలేంటి అనే భావన అయితే మాత్రం మిడిల్ క్లాస్లో ఉంది. ఇప్పుడు bjp కి అంతో ఎంతో వ్యతిరేకత వస్తుంది అక్కడి నుంచే. ఇంకా పేదలు జనరల్గా ఆయా రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితులు బట్టి రియాక్ట్ అవుతారు. bjp వ్యతిరేకత వస్తున్న సెక్షన్లో ఒక మంచి పాజిటివ్ సిగ్నల్, దేశవ్యాప్తంగా ఒకే దేశం ఒకే ఒకే ఎన్నికలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ దీనివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వాలు దీని చుట్టూ తిరుగుతుంటాయి, పరిపాలన ఆగిపోతుంది నమ్మేవాళ్ళు ఒక బ్యాచ్ ఉన్నారు. అది కరెక్ట్ ఆర్ రాంగ్ దీనివల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఇట్లాంటి ఒక సిగ్నల్ ఇస్తే ఒక మంచి స్టెప్, ఎవరు అభినందించాలో అభినందిస్తారు కదా, లాభం తప్ప బీజేపీకి నష్టం లేదు ఈ జమిలి ఎన్నికల వల్ల.
అదేలే
ఈ కారణం రీత్యా పోయే అవకాశాలు ఉంటాయనేది నా మొదటి పాయింట్. అది ఇక్కడ ఆసక్తి అంతా ఎక్కడ ఉంటుందంటే, నా మొదటి నేను మొదటి ఇంతకుముందు చెప్పినట్టు జమిలి ఎన్నికలు కన్ఫర్మ్, దాన్ని తగ్గించిన రాజ్యాంగ ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
ఓ చిన్న ఇది, ఇప్పుడు ఒకే దేశం ఒకే దఫా ఎన్నికలు అంటున్నారు. మందేమి ఇప్పుడు ఒకే దేశము మొత్తం వేరు వేరు రాష్ట్రాలు ఉన్నాయి, ఒకే దేశం వేరు వేరు భాషలు ఉన్నాయి, ఒకే దేశం వేరు వేరు మతాలు ఉన్నాయి, ఒకే దేశం వేరు వేరు సంస్కృతులు ఉన్నాయి. మరి ఇవన్నీ ఉన్నప్పుడు ఎన్నికలు మాత్రం ఒకే దఫా ఉండాలని కోరుకోవడంలో అర్థం ఏముంది?
అంటే ఇక్కడ
భిన్నత్వంలో ఏకత్వం కదా మంది.
కౌంటర్ ప్రధానమైన సవాల్ ఎక్కడొస్తుందంటే, మీరు చెప్పిన ప్రశ్నకి రాదు. మీరు చెప్పేది ఒకే దేశం అంటే భిన్నమైన సంస్కృతులు, భిన్నమైన ఆచారాలు ఉండే దేశంలో భిన్నమైన ఆచారాలకి రిఫ్లెక్ట్ అవుతూ వాళ్ళు పోటీ చేసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళందరూ పోటీ చేయకూడదని లేదు. ఇప్పుడు అస్సాంలో ఒక సమస్య ఉంటుంది, ఆ రాష్ట్ర ప్రభుత్వ పార్టీ పోటీ చేసుకుంది. ఒకే పార్టీ లేదా రెండు పార్టీలు ఉండాలని చెప్పట్లేదు కదా. వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఎమ్మెల్యే ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ ఒకేసారి అంటున్నారు.
అదే అదే.
మీరు చెప్పిన భిన్న భావాలతో పోటీ చేసుకోవచ్చు, పోయిందేమి లేదు. కానీ ఎక్కడ క్వశ్చన్ వస్తుంది, రేపు ఒక అసెంబ్లీ డిజాల్వ్ అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో జరుపుతావు, జమిలీ జరుపుతావు, ఎవరికి మెజారిటీ రాదు. మూడు నెలలు ఆరు నెలల తర్వాత కమ్ ఎవరు ఫామ్ చేయని పరిస్థితి వస్తే అప్పుడు మిగతా నాలుగేళ్ళు ఏం చేయాలి ఆ రాష్ట్రాన్ని?
అవును
ఈ దీనికి రాజ్యాంగ సవరణలో ఏం చెప్తారో చూడాల్సి ఉంది మొదటి అంశం. అయితే ఇక్కడ మనకు ప్రధానమైన వస్తుంది అని మీ ప్రశ్నలో స్టేట్ పరిస్థితి ఎట్లా ప్రభావచ్చు అనేది వస్తుంది.
అవును.
ఇక్కడ ప్రధానమైన సవాలు కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిదిలో పెట్టే అవకాశం ఉందా, ఇరవై ఏడులో పెట్టే అవకాశం ఉందా, ఇరవై ఎనిమిదిలో పెట్టేదే క్వశ్చన్ ప్రధానంగా వస్తుంది.
ఇరవై ఆరు కూడా మన రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు అట్లే ఎంపీ ఎలక్షన్లు కూడా జరుగుతాయని ఒక ప్రచారం అయితే ఉంది.
ఎంపీ ఎలక్షన్ జరిగి ఎంపీ ఎలక్షన్ జరిగితే జమిలీ ఎన్నికల భాగంగా అన్ని పోవాల్సిందే కదా.
అదే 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 నేను
కాబట్టి అప్పుడు ఇరవై ఆరులో వస్తారా, ఇరవై ఏడులో వస్తారా, ఎనిమిదిలో వస్తారా అని క్వశ్చన్.
ఇరవై ఆరుకే జమిలీ ఎన్నికలు జరుగుతాయనేది ఒక పెద్ద చర్చ అంటున్నా.
అదే ఈ మూడు ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు జమిలీ ఎన్నికలే, ఇరవై తొమ్మిది కూడా జమిలీ పెట్టచ్చు పెట్టచ్చు.
అదే ఎప్పుడైనా.
అయితే నా పాయింట్ ఏంటంటే ఇరవై తొమ్మిది జరిగే అవకాశం లేదనుకుంటున్నాను. ఎందుకంటే ఇరవై తొమ్మిది నాటికి కాంప్లికేషన్ ఎలా ఉంటుందంటే మెజారిటీ రాష్ట్రాలు కాదు, రెండు మూడు రాష్ట్రాలు తప్ప అన్నింటిలో ఆఫ్ ఫుల్ ఇట్లుంటాయి ప్రభుత్వాలు.
అవునవును.
అందువల్ల దా అందరినీ నేర్పించినట్టు అవుతుంది, వాళ్ళు బీజేపీ రాష్ట్రాలు అన్నింటినీ నేర్పించినట్టు అవుతుంది.
ఓకే ఓకే.
అందువల్ల దాని జోలికి పోతారని నేను అనుకోవట్లేదు. రెండో చాయిస్ ఏంటంటే ఉత్తరప్రదేశ్ ఎన్నికలు వస్తున్నాయి. ఇప్పుడు బీజేపీకి జరగబోయే ప్రతి ఎన్నికల్లో సవాలుగా మారుతోంది. ఇప్పుడు హర్యానాలో ఓడిపోతారంటున్నారు, మహారాష్ట్రలో ఓడిపోతున్నాం అంటున్నారు, బీహార్ బీజేపీ హార్డ్ కోర్ రాష్ట్రాలన్నీ పోయే అవకాశాలు ఉన్నాయని చర్చ నడుస్తూ ఉంది.
జరుగుతుంది.
దీంట్లో ఉత్తరప్రదేశ్ మరీ హార్డ్, డెబ్బై సీట్లు ఉన్న చోట్ల వాళ్ళు అరవై డెబ్బై సీట్లు ఎనభై సీట్లు ఇబ్బంది వస్తుంది కదా.
ఎనభై సీట్లు ఏమో ఉన్నాయి పార్లమెంట్ సీట్లు.
కాబట్టి అక్కడ పరిస్థితి కొంత డిసడ్వాంటేజ్గా ఉందని మన జరిగిన ఎంపీ ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ బట్టి ఆశ ఉంది. ఇప్పుడు సమాజ్వాదీ పార్టీ బీఎస్పీ రాను రాను బలహీనపడిపోతుంది, వాళ్ళు ఎప్పుడు బీజేపీ ఉపయోగపడుతున్నారని పోతుంది.
సగం వచ్చిన పూర్తిగా అది.
అప్పుడు ఏమవుతుంది, బీఎస్పీ శ్రేణులు ఎస్పీ శ్రేణులు కాంగ్రెస్ కలుస్తున్నాయి కాబట్టి కొట్టేస్తే ఆరు కొట్టేసి మళ్ళీ ఎన్నికలు పోయారనుకోండి చాలా డ్యామేజ్ అయిపోతుంది. అందుకని నేనేమనుకుంటున్నానంటే ఉత్తరప్రదేశ్ ఎన్నికలకు కొంచెం అటు ఇటు జరిగే అవకాశం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు హర్యానాలో ఓడిపోతా ఓడిపోయి bjp మహారాష్ట్రలో బీహార్లో ప్రతికూల ఫలితాలు వస్తే ఇట్లే కంటిన్యూ అవుతా ఉంటే ఉత్తరప్రదేశ్లో ఓడిపోతే మళ్ళీ మెయిన్ ఎన్నికలు ఎదుర్కోలేరు వాళ్ళు. అందుకని ఎందుకుంటుందంటే ఉత్తరప్రదేశ్ ఎన్నికలు జరుగు ఎప్పుడు జరుగుతాయో, ఇప్పుడు ఒక చట్టంలో ఒక సమస్య వస్తుంది ఇక్కడ. అదేంటంటే భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్రాల అసెంబ్లీ పార్లమెంట్ రద్దు చేయడం వాళ్ళ చేతిలో ఉండే పని, కానీ రాష్ట్రాల అసెంబ్లీ రద్దు చేయడం వాళ్ళ చేతిలో లేదు. ఏముంది రాజ్యాంగంలో? ఒక అసెంబ్లీ ఏదైనా కావచ్చు, సార్వత్రిక ఎన్నికలకు ఆరు నెలలు ముందైనా ఆరు నెలల తర్వాత అయినా ఆ అసెంబ్లీని రద్దు చేసే అధికారం కానీ ఎక్కువ. ఇప్పుడు ఉదాహరణకు డిసెంబర్లో అయిపోతుంది అనుకుందాం. ఇప్పుడు తెలంగాణ ఉంది బెస్ట్ ఎగ్జాంపుల్, ఇరవై ఎనిమిది అయిపోతుంది. ఒక ఆరు నెలలు ఎక్స్టెండ్ చేసి అదే ప్రభుత్వాన్ని ఒకేసారి ఇరవై తొమ్మిది ఎలక్షన్ జరపచ్చు, లేదా వెనక్కి తీసుకొచ్చేవచ్చు, వెనక్కి తీసుకొచ్చి ఈ వెసులుబాటు మాత్రమే రాజ్యాంగంలో ఉంది.
జరపచ్చు ఆరు నెలలు ఎన్నికలు.
బహుశా దీన్ని సవరిస్తారని అనుకుంటున్నాను నేను. సవరించి ఇప్పుడు అట్లన్నా అనుకో, నేను ఒప్పుకోను అంటాడు చంద్రబాబు నాయుడు, నాకు ఇంకా ఐదేళ్ళు ఉందంటాడు, నీ నీ చట్టం ప్రకారం ఆరు నెలలు అంటాడు. నాన్ కోఆపరేట్ చేస్తే ఏం చేయాలి? ఒక రాష్ట్రం ఇప్పుడు ఏదో సర్వ రాష్ట్రాలు అంటున్నారు, అది కూడా కుదరదు. నా రాష్ట్రానికి హక్కు. ఇప్పుడు ఆరు జమీ ఎన్నికలు పెట్టేదానికోసం రాజ్యాంగ సవరణ చేసుకోవచ్చు సగం రాష్ట్రాలు, బట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అసెంబ్లీ రద్దు చేసి ఇతర రాష్ట్రాలు ఎక్కడ చెప్తాడు?
ఇప్పుడు మీరు చెప్పే ప్రకారము ఈ అసెంబ్లీ పదవీ కాలము కొంచెం తక్కువగా ఉన్న రాష్ట్రాలు వచ్చేసి ఇరవై తొమ్మిది కంటే ముందు తక్కువ రాష్ట్రాలు ఉంటాయి కాబట్టి జమిలీ ఎన్నికలకు ఆస్కారం ఉంటుంది అనేది మీ అభిప్రాయం.
జరగదు, ఇరవై తొమ్మిది జరిగే అవకాశం లేదు.
అదే నేను అనేది ఇరవై తొమ్మిదికి ముందు అంటే ఇరవై ఎనిమిది ఇరవై ఏడు అట్లా వస్తుంది.
ముందు ఎస్ అవును
అప్పుడు మాత్రమే జమిలీ ఎన్నికలు నిర్వహించడానికి సాధ్యమవుతుందని మీ అభిప్రాయం.
సాధ్యమవుతుంది. దీ చట్ట సవరణ చేస్తారు. ఏది అసెంబ్లీని ఆరు నెలల ముందా వెనక అనే దానికి ఒక క్లాజ్ ఉందో దాన్ని వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా చేసుకోవచ్చు.
అప్పుడు మాత్రమే రాష్ట్రాలు సహకరించే పరిస్థితి కూడా ఉంటుంది.
సహకరించకపోయినా చేసేయగలరు ఉంది కాబట్టి.
ఎటు ఇది సడలింపు.
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఉన్నాడు, వాళ్ళకి అనుమానం ఉంది మన మధ్యలో పోతే పోతామని, నేను సహకరించను.
అవును,
ఇదే రాజకీయం అంటే ఇంకేముంటుంది, Simple logic.
అంతే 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 కదా. ఎవరైనా అధికారాన్ని ఎందుకు పోగొట్టుకుంటారు?
అందువల్ల నేను అనుకుంటా ఉండేది ఈ క్లాజ్ని సవరిస్తారు, దానికి ఏం పెడతారో తెలియదు. రెండోది ఒక స్పష్టత ఇస్తారు ఒక దాంట్లో అనుకుంటున్నాను. అదేంటంటే ఒకవేళ మధ్యలోనే రాష్ట్రాల ప్రభుత్వాలు పోతే దాన్ని ఎట్టా ఐదేళ్ళు రాష్ట్రపతి పాలన పెట్టాలన్నా లేకపోతే ఇంకొక సబ్సిడీ ఇదొకటి వివరణ ఇస్తారు అనుకుంటున్నాను.
ఓకే.
ఈ రెండు మూడు వివరణలు తీసేసి చేస్తారు. కా రాజకీయంగా చూసినప్పుడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఐదేళ్ళు అయితే ఉండదు, అదే అదే మాకు కనిపిస్తూ ఉంది. ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో దేశవ్యాప్తంగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా అనివార్యంగా ఎలక్షన్ జరుగుతుంది.
ఇప్పటి నుంచే వాళ్ళలో గుబులు కదా సార్ అది.
గుబులు మనకన్నా వాళ్ళకి ఎక్కువ తెలుసులే కానీ మన ఇద్దరం చెప్తే ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా పోతుందా?
తెలిసినా తెలియక మనం చెప్తేనే వాళ్ళకి తెలుస్తుందని కాదు, వాళ్ళలో ఒక రకమైన టెన్షన్ మొదలవుతుంది కదా.
అది కనిపిస్తుంది కదా చాలా మంది ఆ ప్రాంతీయ పార్టీల్లో ముందు వచ్చేస్తాయా ముందు వచ్చేస్తాయి సంతోషించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంతోషిస్తాడు.
అధికారంలో లేని వాళ్ళు ఆటోమేటిక్గా సంతోషిస్తారు.
ఆ అధికారం లేని వాళ్ళు మాత్రమే కాదు, అధికారంలో వచ్చేస్తామని నమ్మకుండా వాళ్ళు కూడా సహజంగా ఉంటారు కదా.
అదే
కాబట్టి రెండోది అధికారం లేని వాళ్ళు అన్నట్టు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, కార్యకర్తలు గందరగోళం కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఇరవై ఎనిమిదిలోనే ఇప్పుడు వచ్చేస్తుంది అనుకోండి, ఉత్సాహం వచ్చేస్తుంది.
ఆయన ఈ మధ్య వైసీపీ వాళ్ళతో సమావేశమైనప్పుడు ఐదేళ్ళు ఎంతకాలం వచ్చదిలే అని చెప్తున్నాడు. ఇప్పుడు బహుశా రెండు మూడేళ్ళు ఎంతకాలం వచ్చదిలే అని చెప్తాడేమో.
ఇంక దాని అవసరం లేదు, వీళ్ళే అనుకుంటారు. ఇప్పుడు ఐదేళ్ళనే ఆయన చెప్పినాడు, మూడేళ్ళు అనుకోండి రమణారెడ్డి గారు, ఇరవై ఎనిమిది అనుకోండి, ఇప్పుడు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, మూడు మూడు సంవత్సరాలు ఉంటుంది కదా.
ఆయన చెప్పకపోయినా పర్వాలేదట.
మనకి ఎప్పుడు కూడా వన్ ఇయర్ ముందు నుంచి ఎలక్షన్ వాతావరణం వచ్చేస్తుంది.
ఆటోమేటిక్గా
రెండేళ్ళు ఎలక్షన్ వాతావరణం ఉందంటే ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. మన రాష్ట్రంలో మరీ ఎక్కువ ఉత్సాహం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కానీ భారత పార్లమెంట్ కానీ ఈ కారణం రీత్యా ఐదేళ్ళు సంపూర్ణతగా ఉండే అవకాశాలు లేవు అనుకుంటున్నాను నేను, నా అంచనా ప్రకారం.
ఉత్సాహం, చాలా ఉత్సాహం ఉంటారు తేల్చి చెప్పినారు మీ అంచనా. ఓకే, జమిలీ ఎన్నికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఐదేండ్ల పదవీ కాలంలో ఈ కూటమి ప్రభుత్వం కొనసాగే పరిస్థితి ఉండదనేది మన పురుషోత్తం రెడ్డి గారి అభిప్రాయం. చూద్దాం ఏమవుతుందో మరి.